Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి bangaladumpa fry. పచ్చిమిర్చి వేసి ఇలా bangaladumpa fry చేసుకోండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఈ bangaladumpa ఫ్రైని పిల్లలు సైతం ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీ bangaladumpa ఫ్రైని మీరు కూడా ఈజీగా రెడీ చేసేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ bangaladumpa ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక బాండి పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. మీ దగ్గర మినపప్పు లేకపోతే మినపగుండ్లైనా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇవి చిటపటలు ఆడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం మామూలుగా ఉంటాయి. కారం ఎక్కువగా ఉన్నాయి అయితే నాలుగైదు సరిపోతాయి. నేనైతే ఇక్కడ ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి హాఫ్గా కట్ చేసి మిక్సీలోకి తీసుకోవాలి. తర్వాత ఇందులో అర ఇంచు అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకుని పచ్చిమిర్చి పేస్ట్ని ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీకి అంత రుచి వస్తుంది. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అది కొంచెం కలర్ మారిన తర్వాత ఉడికించుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ bangaladumpa fry కోసం హాఫ్ కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. వాటిని ఉడికించుకున్న తర్వాత పొట్టు తీసి ఇలా పెద్ద సైజు ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చిమిర్చి అలాగే పసుపు అనేది బాగా ఫ్రై అయిపోయింది. ముక్కలుగా తరిగి పెట్టిన బంగాళదుంపల్ని వేసుకోవాలి. ఇవి ఉడికించుకున్న బంగాళదుంపలు అండి. బంగాళదుంపల్ని ఉడికించుకొని ఇలా ఫ్రై చేసుకుంటే సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. పచ్చివి కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. ఇలా ఉడికించుకొని చేసుకున్నట్లయితే తొందరగా రెడీ అయిపోతుంది. బంగాళదుంపలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మనకి bangaladumpa fry రెడీ అయినట్లే. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బాండిని తీసి పక్కన పెట్టి ఫ్రైనంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ఫ్రైని సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి దిగ్ సర్వింగ్ ప్లేట్లోకి కానీ సర్వింగ్ బౌల్లోకి కానీ తీసుకుని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అయిన టేస్టీ కమ్మని నోరూరించే bangaladumpa fry రెడీ అయిపోయింది. బంగాళదుంప ఫ్రైలో ఇలా పచ్చిమిర్చి కారం వేసి చేయండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఉడికించుకొని ఈ ఫ్రైని చేసుకున్నాం కాబట్టి బంగాళదుంప ముక్కలు కూడా సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. చిన్న పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేంత రుచిగా bangaladumpa fry రెడీ అయిపోయింది. చాలా కమ్మగా ఉంటుంది. ఇది దోశలోకి, అన్నంలోకి, పూరీలోకి, చపాతీలోకి ఎందులోకైనా కూడా అదిరిపోవాల్సిందే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి రుచికరమైన కమ్మని బంగాళదుంప ఫ్రైని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. పచ్చిమిర్చి కారం వేసి చేయడం ద్వారా మంచి కలర్లోకి వస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలైతే ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బంగాళదుంప ఫ్రైని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.